Hi friends, Mahanalla MD vegetable nursery, MD Hasan Agritech, Gundreddipalli. ఈరోజు వచ్చేసరికి ఫ్రెండ్స్, మనము పచ్చిమిరప రైతు చాలా వరకు నష్టపోయాడు. దాని గురించి మనం పూర్తి వీడియో చేయడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అసలు రైతు నష్టపోవడానికి గల కారణాలు ఏంటనేది కూడా మనం పూర్తిగా వీడియోలో చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈ ఊర్లో వచ్చేసరికి ఇది కడప జిల్లాలో చెన్నుపల్లి అనే గ్రామం ఉంటుంది. ఇది కలసపాడు మండలం లాస్ట్ బార్డర్, కడపకు ప్రకాశానికి మధ్యలో లాస్ట్లో ఉంటుంది. ఇది ప్రకాశానికి ఇటు సైడ్, ఇది కడపకు ఇటు సైడ్ వస్తుంది, కడప ఇటు సైడ్, ప్రకాశం ఇటు సైడ్ వస్తుంది. కాబట్టి ఇది చూడండి, మొత్తం కూడా ఏమంటారు కొండలో ఉన్నట్టుగా ఉంటుంది, రెండు కొండల మధ్యలో ఉన్నట్టు ఉంటుంది ఇది ఊరు కూడా. ఇల్లు ఎకరాకు వచ్చేసరికి లక్ష అంటే 80,000 నుంచి 1,00,000 మొక్క నాటుతారు వీళ్ళు క్యాజువల్గా. మామూలుగా నాటడం వీళ్ళు చాలా వరకు, ఎందుకంటే వీళ్ళు ఫిబ్రవరి లాస్ట్ మార్చ్ ఫస్ట్ వీక్ నాటుతారు కాబట్టి చాలా వరకు వీళ్ళకు ఇలా ఉన్న పరిస్థితులకు చాలా వరకు దగ్గర నాటుతారు కాబట్టి వీళ్ళకు దిగుబడి అనేది కూడా చాలా వరకు ఎక్కువగా వస్తుంది. టూ సైడ్స్ నాటుతారు వీళ్ళు, అందుకోసం వీళ్ళకు చాలా వరకు దిగుబడి కూడా ఎక్కువ వచ్చే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా సరే ఈ విధంగా నాటాలి అనుకునే వాళ్ళు దయచేసి ఈ టైంలో మాత్రమే నాటాలి. ఎప్పుడంటే మార్చిలో మాత్రమే నాటాలి. మిగతా టైంలో నాటితే, ఈ విధంగా నాటితే అసలు సెట్ కాదు. ఎందుకంటే వర్షాలు పడి కొంచెం నీళ్లు రకరకాల సమస్యలు వస్తాయి. ఇంకా విషయానికి వచ్చేసరికి మనకు అసలు ఈ విధంగా ఎక్కడెక్కడ నాటుతారంటే బాపట్ల ఏరియాలో నాటుతారు, ఇంకా బాలయ్యగారిపల్లి నాటుతారు, ఆలమూరు ఆ ఏరియాలో విపరీతంగా నాటి మార్కెట్ డౌన్ కావడానికి కారణాలు వచ్చేసరికి ఆ విధంగా ఉంది. అసలు ఈ విధంగా అసలు నష్టపోవడానికి కారణం ఏంటనేది మనము ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రైతులు ఎక్కువ శాతము వేయకపోవడం చాలా వరకు మంచిది. ఎందుకంటే ఎక్కువ వేయడం వల్ల చాలా వరకు నష్టపోతారు. మీరు ఎక్కువ వేసుకొని మీరే ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి రైతులు కూడా ఆలోచన చేసి వేయండి. ఏదైనా సరే పత్తి అయినా, మిరపైనా, మొక్కజొన్న అయినా, పొగాకైనా, ఏదైనా సరే, పసుపు అయినా, మినుమైనా, కంది అయినా, టమోటా అయినా, ఏదైనా సరే కూడా మనం దాన్ని ఆచి చూసి అడుగు వేయండి. ఎందుకంటే చాలా వరకు నష్టపోయే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. మనం వచ్చేసరికి ఇప్పుడు అసలు ఈ విధంగా నష్టపోవడానికి గల కారణం ఏంటి అసలు కానీ రైతు మాటల్లో మనము తెలుసుకుందాం. అసలు ఏ విధంగా నష్టపోయారు ఏంటి అనేది ఆయన పూర్తిగా మనం తెలుసుకొని దాని గురించి తెలుసుకుందాం. దాని పేరు?
నా పేరు పిచ్చయ్య.
నడుచుకుంటారా? ఏమి ఎంత నాటినావు? ఎంత నాటినావు?
70 సెంట్లు.
ఎంత మొక్క నాటినావు?
60,000.
60,000 మొక్క నాటినావా? 70,000 60,000 మొక్క. పర్లేదా ఈ సంవత్సరం?
పర్వాలేదు, కాండ్రాలు ఎట్టొచ్చింది.
నువ్వు చెప్తే కదా అర్థమయ్యేది నాకు. ఎంత నాటినావు, ఏంది కథ అసలు, ఎంత రేట్ అమ్మినాయి, ఎంత పెట్టుబడి అయింది?
60,000 మొక్క నాటినా. పెట్టుబడి 1,30,000 అయింది.
1,30,000 అయింది. ఎంత వచ్చినాయి ఇప్పటికి?
ఇప్పుడు 30,000 వచ్చింది.
లక్ష నష్టం.
అది లెక్క.
ఎందుకని అంటావు అసలు ఇంత నష్టం రావడానికి కారణం?
రేటు లేక.
రేట్ లేకపోవడం. కాయడం అయితే బాగానే కాసింది.
ఇది కాసింది.
నువ్వెంత నాటినావు పెద్దాయనా?
తొలి కటింగు 70 మూటలు అయింది. తొలి కటింగు 70 మూటలు అయింది. ఇప్పుడు కటింగు ఒక 60 అవుతుంది. హ్యాండ్కి ఖర్చే 30,000 లెక్క వచ్చిందంటే అర్థమైంది.
ఎంత కూలి ఎంత మీ ఊర్లో కోసినందుకు?
400.
అది లెక్క.
సుఖం లేదంట ఈ సంవత్సరం.
సుఖం లేదు.
ఆహా. ఇంకా నెక్స్ట్ విషయానికి వచ్చేసరికి మనకు పూర్తిగా రైతు ఈ విధంగా నష్టపోవడానికి గల కారణం ఏంటని మనం పూర్తిగా ఆరా తీస్తే, ఇప్పుడు దాకా రైతు మాట్లాడాడు కదా, మీరు దాన్ని తీసుకున్నారు కదా. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా నష్టపోవడం అయితే జరుగుతూ ఉంటుంది, ఒక్కొక్క రైతు ఒక్కొక్క విధంగా. వీళ్ళు పెట్టుబడి వచ్చేసరికి దగ్గర దగ్గర చెప్పాడు కదా, 2.5 లక్ష పెట్టుబడి అయితే ఇంతవరకు ఒక్కొక్క విధంగా చాలా వరకు నష్టపోవడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా రైతులు దీనికి విపరీతమైన పెట్టుబడులు, విపరీతమైన మందులు కొట్టడం వల్ల కూడా ఇది ఎండలకు అది వర్షం పడితేనే ఆ మందులు అనేది బాగా తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి చాలా వరకు ఈ విధంగా ఇంకా ఎక్కువ నష్టపోవడానికి గల కారణం ఏంటని మనం పూర్తిగా విషయాన్ని ఆడవాళ్ళ మాటల్లో వాళ్ళు ఏ విధంగా అసలు ఇక్కడ కూలీలు ఏ విధంగా నడుస్తూ ఉన్నాయి, అసలు ఈ విధంగా నష్టపోవడానికి గల కారణం ఏంటి, అసలు ఈ ఇంత పెట్టుబడి అయింది, అసలు రైతు ఏ విధమైన ఇబ్బందులలో ఉన్నాడు, అసలు ఏంటనేది వాళ్ళ రైతులు, ఎందుకంటే రైతుల వాళ్ళ ఇంట్లో వాళ్ళు కాబట్టి వాళ్ళకు డైలీ పనికి వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా అన్ని పొలాలలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే దానికి వాళ్ళ మాటల్లో మనం పూర్తిగా అడిగి తెలుసుకుందాం. కాయ రెండో కోతకే సైజ్ అయిందమ్మా, కొంచెం తగ్గినట్టుంది.
అసలు ఈ ఏడు మిరగాయలు కూడా బాగా.
అమ్మ మీరు మార్చిలో నాటకుండా, ఏది ఫిబ్రవరిలో నాటకుండా మార్చిలో నాటితే ఏమన్నా సెట్ అవుతుందా తల్లి?
నాలుగో కోత చూడాల్సింది.
మీరు నాటడమే లేటుగా నాటి.
ఎండలు ఎక్కువైనాయి, ఎండలు ఎక్కువైనాయి. కానీ నాయన మాకు అక్కడ నారాయణ అన్యాయం చేసుకుంటున్నాయన మమ్మల్ని.
మీరు మమ్మల్ని న్యాయంగా చేసే మా కాడ పెరికినరా, 70 పైసలతో మా కాడ పంపించి రూపాయికైనా కానీ మైదుకూరుకు పోయి నారు పెరకొచ్చారు మీరు.
అయ్యా నారు ఏమన్నా డబ్బులు పోసి.
ఇంకా వాళ్ళు చెప్పారు కదా ఇప్పుడు దాకా రైతులు ఏ విధంగా వాళ్ళు నర్సరీలు తీసుకొసుకొని కొంతమంది కొన్ని విధాలుగా చాలా వరకు ఇబ్బంది పడి అన్ని విధాలుగా చాలా వరకు నష్టపోవడం అయితే జరుగుతూ ఉందని వాళ్ళు చెప్పడం అయితే మనమైతే భావించడం అయితే జరిగింది. ఇంకా చాలా వరకు రైతులు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఎక్కువ ఒకటే పంట మీద కాకుండా ఇంకా చాలా వరకు ఈజీగా మొక్కజొన్న ఉంది, ఒకటేసారి ఇంకా మినుముంది, ఇంకా వచ్చేసరికి కందులు ఉన్నాయి. అంటే మనకు వర్షాధారంగా పండే పంటలు ఉన్నాయి, చాలా వరకు ఇబ్బంది పడకుండా. ఎందుకంటే భూమిలో కూడా విపరీతమైన వైరస్ చూడండి, మనము మీకు కనిపిస్తూ ఉంటుంది వీడియో మొత్తంలో కూడా ఎక్కువ శాతము వైరస్ రావడానికి కారణం ఏంటంటే భూమిలో విపరీతమైన డిఏపి కానీ, యూరియా కానీ, 20-20, 28 కానీ రకరకాల మందులు మనము అడుగున వేయడం వల్ల కూడా చాలా వరకు నష్టపోవడం అయితే మనము భావించడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా విషయానికి వచ్చేసరికి ఇంకొక రైతుతో మనం పూర్తిగా మాట్లాడే విషయం తెలుసుకుందాం. ఆయన మాటల్లో కూడా అసలు ఎంత పెట్టుబడి అయింది ఏంటి అనేది మనము పూర్తిగా ఆయన మాటల్లో కూడా మనం తెలుసుకుందాం.
10 సెంట్లు ఉన్నాయి ఇది ఈ తోటలో.
70 సెంట్లకు ఎంత నాటినావు అన్న మొక్క?
70 సెంట్లకు వచ్చేసి 60,000 నాటినాను మొక్క.
60,000 నాటినావు.
ఆ మొక్క వచ్చేసి ఒక్కొక్కటి రూపాయి అన్న మొక్క.
మొక్క రూపాయి పడింది.
రూపాయి పడింది.
ఈ సంవత్సరం ఫస్ట్ నుంచి అసలు ఎంత రేటు ఉందన్న?
ఫస్ట్ నుంచి 100 రూపాయలు కాంచి తగ్గ వందేనా? 10 కిలోలు 100 రూపాయలు.
కేజీ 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 ఎంత పడింది?
కేజీ 10 రూపాయలు.
కేజీ 10 రూపాయలు.
కేజీ 10 రూపాయలు.
ఎంత
2,50,000 పెట్టినా ఇప్పుడు పెట్టుబడి.
ఏది ఈ 70 సెంట్లకు?
ఈ 70 సెంట్లకు.
ఎంత మొక్క నాటినావు అన్న?
60,000 మొక్క నాటిన.
70 సెంట్లకు 60,000 మొక్క నాటినావు. ఓకే. ఈ సంవత్సరం పరిస్థితి ఏ విధంగా ఉందన్న? ఎంత లాస్ రావచ్చన్నా?
2 లక్షలు లాస్ అన్న.
2 లక్షలు.
70 సెంట్లకే 2 లక్షలు లాస్. అట్లా వచ్చేసి ఊరు మొత్తం మీద వచ్చేసి 500 ఎకరం నాటిన.
500 ఎకరాలు.
సుతా దాదాపు
ఇప్పుడు కాయలు కోయబట్టి కూడా 2 నెలలు అయిందన్నా?
2 నెలలు అయింది.
2 నెలలు అయింది.
2 నెలలు అయింది. దాదాపు ఈ పక్క
అసలు యాక్చువల్గా అయితే ఈ టైంలో రేట్ రావాలి మీకు. ఎందుకని ఎక్కడి నుంచి వస్తున్నాయంటన్నా కాయలు మామూలుగా?
ఫుల్ రేటు ఉండాలన్న. బాలాయి గారి పల్లె, పులివెందుల.
నాటలేదు నాటలేదు అన్నారు కదన్న కడప జిల్లాలో.
మచ్చుగా నాటిండ్రు కదన్న, కావాల్సినంత నాటిండ్రు. నాటలేదు నాటలేదని ఇట్లా అది పుకారు పుట్టించారు.
మన ఆరు కూడా అమ్మలేదు కదా ఆఖరికి, చాలా వరకు లాస్ట్లో దెబ్బతిన్నారు కదా.
లాస్ట్లో దెబ్బతిని నారు అది 514 నాటిండ్రన్న. ఈయన దొరక్క 514 నాటిండ్రు.
అది బాగా కాసిందా?
అది ఇంకా ఘోరం అన్న అది. దీనికి ఈఎన్ఆర్ఏ మేలు.
ఏఎన్ఆర్ మేలు.
సరే.
ఇంకా ఆయన ఇప్పుడు దాకా కూడా చెప్పాడు కదా, మీరు ఏ విధంగా ఎంత పెట్టుబడి వచ్చిందంటే ఆయన దగ్గర దగ్గర 1,30,000 పెట్టుబడి వచ్చింది. 30,000 మాత్రమే మనకు చేతికి రావడం అయితే జరిగింది. చాలా వరకు నష్టపోవడం మీరు కూడా చూశారు కదా అని ఆయన కూడా మనకు చెప్పడం అయితే చాలా వరకు మనం మీరు కూడా గమనించారు. ఇప్పటి వరకు చూసిన వీడియోలో మీరు చెప్పిన విధానంగానే అసలు ఎంత కష్టపడతాడంటే రైతు విషయానికి వచ్చేసరికి చాలా వరకు పొద్దున్న లేచినప్పటి నుంచి కూడా ఎంతో శ్రమించి చాలా వరకు రకరకాల బాధలు పడతా ఉంటాడు. ఇటువంటి బాధలన్నీ కూడా అధిగమించాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాళ్ళను ఆర్థికంగా చాలా వరకు మందుల రూపంలో హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ వాళ్ళు కానీ ఆర్బీకే సెంటర్లు చాలా వరకు అందుబాటులో ఉన్నా సరే రైతులు కూడా వాటిని ఎలా వినియోగించుకోవాలో అధికారులు ఎటువంటి క్షేత్రస్థాయిలో వాళ్ళకు పరిశీలించి వాళ్ళను మొబిలైజ్ అంటే చాలా వరకు వాళ్ళను ఇది వేసుకుంటే ఈ టైంలో బాగుంటుంది, ఇన్ని రకాల మందులు వేసుకుంటే చాలా వరకు మీకు ప్రయోజనం ఉంటుందని చాలా వరకు చెప్తే వాళ్ళు కూడా అవేర్నెస్ అయ్యి నెక్స్ట్ ఏ విధమైన పంటలు వేసుకుంటే చాలా వరకు ప్రయోజనం ఉంటుంది, మీ భూమికి ఎంత అవసరం ఉంటే అంత అవసరానికి తగ్గట్టుగా రైతు మేలుకుంటాడు అనేది హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ ఆర్బీకే సెంటర్లో పనిచేస్తున్న అసిస్టెంట్ వీళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆర్బీకే సెంటర్లో వాళ్ళు కూడా వాళ్ళను విజిట్ చేసి రకరకాలుగా వాళ్ళను తెలియజేస్తే చాలా వరకు, ఎందుకంటే ఒక మండలంలో హెచ్ఓ ఉంటారు, ఏఓ గారు ఉంటారు, రకరకాల అధికారులు ఉంటారు కాబట్టి వాళ్ళను చాలా వరకు ఇప్పుడున్న పరిస్థితుల్లో 2 సంవత్సరాల నుంచి రైతు చాలా వరకు దెబ్బతిని ఉన్నాడు కాబట్టి వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన అవసరం, ఆ హక్కున చేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా మనకు అధికారులకైతేనేమి ఎవరైనా సరే, ఎందుకంటే నర్సరీ వాళ్ళు కూడా చాలా వరకు ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పడడం మనం ఆల్రెడీ గమనిస్తా ఉన్నాం. ఎందుకనంటే విపరీతమైన పెట్టుబడులు, వాళ్ళకు కూడా లక్షల్లో, నర్సరీకి కూడా ఒక కేజీ విఎన్ఆర్ విత్తనాలు కొనాలంటే మొన్న బ్లాక్లో దగ్గర దగ్గర 65-70 వేల వరకు కూడా తీసుకోవడం జరిగింది. వీళ్ళకి కూడా మనం ఏం ఎక్కువ రేటు తీసుకోకుండా 70 పైసలకి మనం ఇవ్వడం అయితే జరిగింది. కానీ అంత రేటు తక్కువకి ఇచ్చినా సరే కూడా రైతు ఎక్కడా కూడా ముందుకొచ్చి లాభార్జన పొందిన దాఖలాలు కూడా మనకు ఎక్కడా కనిపించట్లేదు. 2-3 ఏళ్ళకు ఒకసారి ఒక్కసారి లాభార్జన పొందితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా రైతు ముందుకు వెళ్ళే అవకాశం కనిపించట్లేదు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పొగాకు కానీ, మిరప కానీ, పచ్చిమిరప, ఎండు మిరప అన్ని రకాల పంటల్లో నష్టం వస్తే రైతు ఎందుకంటే మనోధైర్యాన్ని కోల్పోయి ఏం చేయాలని అర్థం కాక చాలా వరకు వాళ్ళు రకరకాల దారులు పెంచుకొని వాళ్ళు ప్రాణాలు కూడా తీసుకునే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అటువంటి చర్యలు జరగకుండా ఉండాలంటే వాళ్ళను మొబిలైజ్ చేసి చాలా వరకు వాళ్ళకి ధైర్యం చెప్పి ఇటువంటి పంటలు వేసుకోవాలి, ఇటువంటి ఎక్కువ వేసుకోవడం వల్ల, ఎందుకంటే అధికారులు అవేర్నెస్ తీసుకురావడం వల్ల చాలా వరకు మంచి జరిగే అవకాశం. ఎందుకంటే రాష్ట్రం మీద దగ్గర దగ్గర 12-13 వేల ఆర్బీకే సెంటర్లు ఉన్నాయి. ఆర్బీకే సెంటర్ల వల్ల మీకు మొత్తం వ్యవస్థ మొత్తం పనిచేయడం వల్ల, ఎందుకంటే ఎక్కడ ఎంత పంట వేశారు, ఒక పంచాయతీకి ఒక ఆర్బీకే సెంటర్ ఉంది కాబట్టి ఎక్కడ ఎంత పంట వేశారు అనేది పూర్తి అవగాహన ప్రతి అధికారి దగ్గర ఉంటది. కాబట్టి చాలా వరకు మంచి జరిగే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటది. పలాని విలేజ్లో, పలాని జిల్లాలో, పలాని మండలంలో, పలాని నియోజకవర్గంలో, పలాని పంచాయతీలో ఈ విధమైన పంటలు వేస్తా ఉన్నారు, రకరకాల లాభార్జన పొందుతా ఉన్నారు, మీరు అలాంటి పంటలు చాలా తక్కువ వేసుకోండి, లాభార్జన పొందండి అని చాలా వరకు వాళ్ళకు అవగాహన కల్పించాల్సిన అవసరం చాలా ఎక్కువగా గవర్నమెంట్ల మీద ఉందని నేనైతే భావించడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం అటువంటి విధంగా ఆర్బీకే సెంటర్లు కానీ ప్రస్తుతం ఉన్న సమాజంలో ఎవరైనా సరే, రైతులైనా సరే, చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, చాలా వాళ్ళ మీద డిపెండ్ అయ్యి జీవనం సాగించే వాళ్ళు కూడా చాలా రకాలుగా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ రైతుకు కొంచెం వెన్నుదన్నుగా ఉండాలని నా యొక్క విజ్ఞప్తిగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.